ఎస్, ఈరోజు కోడిగుడ్లు, బెండకాయ, ఎండ్రాయిలు పులుసు చేస్తున్నానండి. చూద్దాం ఇప్పుడు పులుసు ఎలా చేయాలో. కోడిగుడ్లు నూనెలో వేసుకుని వేపుకోవాలి.
ఎలక్షన్ అప్డేట్స్ అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈ రోజే.
ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎండ్రాయిలు వేసుకుందాం నూనెలో. ఎండ్రాయిలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం ఇందులో. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగుతున్నప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని కలుపుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి తొందరగా. ఇలా బెండకాయలు, ఎండ్రీలు, ఉల్లిపాయలు అన్నీ మగ్గిన తర్వాత మనం ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కదా ఉల్లిపాయలు, ఇప్పుడు కారపొడి వేసుకుందాం. కారపొడి వేసుకుని కొంచెం కలుపుకున్న తర్వాత బెండకాయలు కూడా ఉడికినాయి బాగానే. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం.
హే, చేతి మధ్య లేదు. చివరిగా ఐశ్వర్యకి వెళ్ళారు. ఇప్పుడు చూడు, మా చేతుల్లోనే ఉంది బిడ్డ. ఇక్కడ పుట్టిన బిడ్డని ఈ రోజు
ఇందులో లాస్ట్లో కొంచెం మెంతి పొడి వేసుకుంటే బాగుంటుంది, ఇంగు వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు?
వీడు కొంచెం ఉడకబట్టినాక ఆ కోడిగుడ్లు మనం ఇందులో వేసుకుందాం.
అందరూ బాగున్నారా? చాలా మంది నన్ను అడుగుతున్నారు, అన్న నువ్వు కువైట్కి వెళ్ళిపోయినావు, కువైట్కి పోవడానికి నీకు ఎంత ఖర్చు వచ్చింది?
కొంచెం ఉడక ఉడకనిద్దాం. ఇదిగానండి, అది బెల్లం, మెంతి పొడి, ఇది ఇంగువ. మనం పులుసు టేస్ట్ రావాలంటే ఈ మూడు ఖచ్చితంగా వేసుకోవాలి. నీసు వాసన కూడా రాదు, బెల్లం వేసుకుంటే వాసన పోతుంది అనమాట. ఒక్కసారి కలిపేసుకుని మనం దీన్ని ఈ మాదిరిగా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఎండ్రాయిలు, బెండకాయ, కోడిగుడ్లు పులుసు. ఇవ్వండి గుడ్లు కూడా వేసేస్తున్నాను ఇప్పుడు నేను. అందులో నాకు ఇష్టమైన ఒక ఎండు చేప కూడా వేసాను. అది వేపేసి ముందు బయటకు తీసేసాను అనమాట. రొయ్యలు అయితే అందులోనే ఉంచేసాను. చాలా బాగుంటుందండి ఇలాగా. దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు బెల్లం కూడా కరిగిపోయింది. మటన్ చికెన్ కూడా పనికిరాదండి బెండకాయ పులుసు, గోదావరి స్టైల్ అనమాట ఇది. ఉంటానండి, బాయ్. లాస్ట్లో ఒక కొత్తిమీర రబ్బ ఇలా జల్లేసుకున్నాను, దింపేసుకుంటండి. పులుసు చాలా కమ్మగా ఉంటుంది.